హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే మిషన్ రిపేర్ వస్తే ఎలా చేసుకోవాలన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఉషా మిషన్ అయితే చిన్న సైజ్ది అనమాట. నార్మల్గా యూజ్ చేస్తాం కదా ఆ మిషన్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ అయితే వేసి చూపిస్తున్నాను. ఇలా స్టిచ్ వేసినప్పుడు మనకు కాటన్ లైనింగ్ బ్లౌజెస్ వస్తుంటాయి కదా, కాటన్ లైనింగ్ వేసి సిల్క్ శారీస్ అయితే స్టిచ్ చేసినప్పుడు మొత్తం కూడా క్లాత్ అనేది లాగేసుకున్నట్టుగా వస్తుంది కదా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుట్టు వచ్చినప్పుడు ఏం చేయాలన్నది నేను ఈ వీడియోలోనైతే చెప్తున్నాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి మరిన్ని మంచి వీడియోస్ కోసం అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను ఒక ఐదారు కుట్లు వేసాను కదా. ఇలా దగ్గరికి క్లా కుట్టు అనేది ఇలా క్లాత్ అంతా ముడతొచ్చినట్టుగా ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే నేను ఇక్కడ చూపిస్తున్న ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రము ఇలా వస్తుందన్నమాట. ఇవి సెట్ చేసుకుంటే మనమే ఇంట్లో చేసుకోవచ్చు, చేసుకుంటే సరిపోతుందన్నమాట. కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుట్టు చూసారు కదా, కొంచెం ఇది జిగ్జాగ్ లాగా వచ్చింది కదా, నార్మల్ స్టిచ్ లాగా రాలేదు. అయితే మీదంగా ఇక్కడ రెండు నట్స్ ఉంటాయి కదా, అవి తీసిన తర్వాత పైనంగంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత లోపల తీసేయాలన్నమాట. అయితే గట్టిగా మిషన్ వచ్చినా, ఎక్కువ సౌండ్ వచ్చినా, కుట్టు సరిగా రాకపోయినా ఈ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. నీడిల్ ఫస్ట్ నీడిల్ సరిగ్గా ఉండాలి, బాబిన్ దారం కరెక్ట్గా గట్టిగా చుట్టు ఉండాలన్నమాట. ఎక్కడా కూడా లూజ్గా చుట్టొద్దు. బాబిన్ కేస్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. ఆ మూడు చూసుకున్న తర్వాత కుట్టు అనేది మనం ఏ నెంబర్లో పెట్టుకొని కుడుతున్నామన్నది కూడా లూజా టైటా అది కూడా సెట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కూడా సెట్ అవ్వకపోతే ఇందులో ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం కూడా డస్ట్ అనేది దారాలు డస్ట్ అంతా జామ్ అవుతుంది. అదంతా క్లియర్ చేసుకుంటేనే మనకు కుట్టు అనేది కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా సౌండ్ ఎక్కువ ఎక్కువగా రాకుండా ఉంటుందన్నమాట. ఈ మిషన్కి వచ్చేసి ఇలా కొత్త మోడల్గా ఇచ్చారు కదా. అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనము మొత్తం లోపల విప్పాల్సిన పని లేదు, జస్ట్ క్లిప్స్ అనేవి సైడ్ కంటే ఈ పార్ట్స్ అనేవి ఊడిపో బయటకు వచ్చేస్తున్నాయి అనమాట తీయగానే. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా ఫస్ట్ అయితే మొత్తము గుండు పిన్నుతో క్లీన్ చేసిన తర్వాత ఆ డస్ట్ అంతా పోయిన తర్వాత నేనైతే ఆయిల్ వేసిన కొద్దిసేపటి తర్వాత ఇలా క్లాత్తో అయితే తుడుస్తున్నాను అనమాట. మనం మిషన్కు వాడినా వాడకపోయినా ఆయిల్ అనేది ఎక్కువగా వేస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ పార్ట్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టేసి అయితే ఈ విధంగానైతే సెట్ చేసేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం కూడా ముద్దలు ముద్దలుగా అయితే ఈ చెత్త అంతా కూడా చాలా ఇరుక్కొని ఉంటుంది. అందుకే మిషన్ అనేది ఫ్రీగా ఆడదు.
ఇదంతా కూడా క్లీన్ చేసుకుని ఆయిల్ వేసేసుకుంటే చాలా ఫ్రీగా అయిపోతుంది అనమాట. పదే పదే బయట సర్వీసింగ్కి ఇవ్వాల్సిన పని కూడా ఉండదు. మనం ఇలా ఒక వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూ చూపిస్తున్నట్టుగా ముందు వేసిన కుట్లు ఉన్నాయి కదా, దానికి ఇట్లా అడ్డంగా ఒక కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. చూసారు కదా, నేను ఆయిల్ ఎక్కువగా వేసాను. ఇప్పుడు కుట్టు చూడండి, మధ్యలో ముడతలు లాంటివి ఏవి రాకుండా ఎంత క్లియర్గా నీట్గా వస్తుందో ఈజీగా అర్థమైపోతుంది కదా. ఈ విధంగా చేసుకుంటే మనం బయట రిపేర్ చేయించాల్సిన పని లేకుండా ఇంట్లోనే మనము చిన్న చిన్న సెట్టింగ్స్ అయితే మిషన్స్ రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, మనకు ఈజీగా ఇలా తెలిసిపోతుంది. ఇందాక వేసిన కుట్లు అయితే ముడతొచ్చేసాయి, ఇప్పుడైతే నీట్గా వచ్చిందనమాట. పూస కుట్టు వచ్చినా కూడా ఇదా ఇదే విధంగా అయితే సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పైన ఫస్ట్ పాదం దగ్గర చూసుకోవాలి, లేదంటే కింది వైపు ఆ సెట్టింగ్లో చూసుకోవాలన్నమాట. ఆ సెట్లో క్లియర్ చేసుకుంటే సరిపోతుంది. బాబిన్ కేస్కి దారం అనేది బాబిన్కి గట్టిగా చుట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ వీడియో